పార్లమెంటరీ ఎలక్షన్లలో మల్కాజ్గిరి మన ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారిని ఏ విధంగా మీరు గెలిపించుకోవాలనుకుంటున్నారు? మీ యొక్క ఆలోచన విధానం చెప్పండి.
అన్న, ముందుగా మీ M9 TV వాళ్ళకు, ప్రజావాహిని టీవీ వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, ఎందుకంటే మా ఒపీనియన్ కూడా మీరు అడుగుతున్నందుకు. ఎందుకంటే మేము కాంగ్రెస్ పార్టీలో పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడే కొద్దిగా కొన్ని పొరపాట్ల వల్ల మరి మా మంచి నాయకుడు madhuyashki గారిని మేము కోల్పోవడం జరిగింది, అంటే ఎమ్మెల్యేగా కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈసారి సునీతా మహేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో మరి నాగోల్ డివిజన్లో అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి గెలిపించాలని కోరుచున్నాము. ఎందుకు ఎంపీ ఈ మైండ్ గేమ్ అనేది రేవంత్ రెడ్డికి ఈ రోజు ఆడటం కాదు, వాళ్ళు ఫస్ట్ నుంచి అతను మైండ్ గేమ్ ఆడిపించారు. కానీ అతను చాణక్యుడు కాబట్టి మీ మైండ్ గేమ్లోనే, వాళ్ళ మైండ్ గేమ్లోనే వెళ్ళి ఈరోజు మరి రాష్ట్రాన్ని తీసుకురావడం, మరి కాంగ్రెస్ పార్టీని తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ఉట్టి మాటలు, కాంగ్రెస్ పార్టీని అవి ఏం చేయలేవు. ఎందుకంటే ప్రతి కార్యకర్త ఈరోజు కంకణం కట్టుకొని కూర్చున్నాడు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క కార్యకర్త చనిపోయాడు, అంటే ఆ కార్యకర్తగా చనిపోయాడు. ఈరోజు కార్యకర్తకు ఒక గౌరవం వస్తుందంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లనే కార్యకర్తకు గౌరవం వస్తుంది. ప్రతి ఫండ్స్ కూడా ప్రతిదీ కూడా మరి ఇలా పూర్తిగా కింది స్థాయికి చేరాలంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వల్ల వెళ్తుంది తప్ప మరి వాళ్ళు చెప్పేటివన్నీ కూడా జరగవు. కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ రేవంత్ రెడ్డి గారు వెళ్ళరు. ఈ ఒక్కసారి కాదు, నెక్స్ట్ టైం కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి ఉంటారని చెప్పి మరి మా అభిమాన నాయకుడు madhuyashki గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి అవన్నీ ఉట్టి మాటలండి, ఎవరు నమ్మవలసిన అవసరం లేదు.
ఇప్పటికీ ప్రచారంలో మన ఈటల రాజేందర్ గారు ముందంజలో ఉన్నారు, మరి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారు వెనుకంజలో ఉన్నారంటున్నారు. దానికి గల ప్రధాన కారణం ఏమిటి?
ప్రధాన కారణం ఒకటండి, మాకు పోయిన ఎలక్షన్లో మరి madhuyashki గారు ఓడిపోవడం జరిగింది. దానివల్ల కార్యకర్తలంతా కాస్త నిరుత్సాహంగా ఉన్నమాట వాస్తవం. అంటే మనం అంత కష్టపడితే కూడా ఒక నాయకుడు, మంచి నాయకుడు మేము కోల్పోవడం జరిగింది. అలాంటి మంచి నాయకుని గెలుచుకోలేకపోయినాము. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ మేము ముందుకు వెళ్ళాలి అనే కొద్దిగా బాధలు ఉన్నారు. కాబట్టి దాన్ని మరి madhuyashki గారు, రామ్మోహన్ గౌడ్ గారు, జక్కిడి ప్రభాకర్ రెడ్డి గారు మళ్ళీ లేపితే సరిపోతుందనే ఆలోచనతో ఉన్నారు. కంపల్సరీ ఇప్పుడు నడుం కంకణం కట్టి మరి బయలుదేరుతారు. పోయినసారి జరిగిన తప్పులు ఈసారి జరగకుండా కంపల్సరీ గెలిపించుకుంటామండి ఈసారి.
Thank you.
Thank you, thank you so much.
Cameraman శ్రీనివాస్తో Ramesh.
Thank you.
Congress party గెలిచి ఉన్న సీటు అది. ఇది ఇక్కడ ఏమైందంటే ముఖ్యమంత్రి గారు గెలిచిన సీటు కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ లోకల్గా ఎవరు మంచిగా పనిచేస్తారో నేను చేసినట్టు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ పట్నం సునీత మహేందర్ రెడ్డి గారికి ఇక్కడ పంపడం జరిగింది. ఎందుకంటే మహిళల పట్ల ఆయా మేడంకు చాలా ఇది ఉంది, చేయడము చిత్తశుద్ధి ఉంది. రాష్ట్రంలో దాదాపుగా కాంగ్రెస్ పార్టీ నుండి ఇచ్చిరంటే మహిళకు ఒక సునీత మేడంకే, ఇంకో మేడం ఇద్దరు ఉన్నారు. కానీ మన రాష్ట్రంలో రాష్ట్ర ప్రజానీకము మల్కాజ్గిరి లేడీ ఆడ పరుసులకు అందరికీ చెప్పేది ఒకటే, మీరు ఇవాళ మహిళ మీకు మహిళగా వచ్చింది అని అంటే మీరు ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇవాళ పార్లమెంట్లో మహిళలకు గౌరవం లేదు, అసెంబ్లీలో గౌరవం లేదు, గౌరవం ఇస్తలేరు అనే ఒక నినాదం బయట మాట్లాడుతున్నారు. నేను బీఆర్ఎస్ కానీ బీజేపీ వాళ్ళ మహిళా ప్రజానీకానికి అనేది ఒకటే, మీకు మహిళలకు గౌరవం కావాలంటే మహిళ గెలవాలి, పార్టీ అనేది పక్కన పెట్టాలి. పార్టీ అనేది ఉంటుంది, శాశ్వతం కాదు. కానీ మహిళ అనేది గెలిస్తే మీ మహిళలకు ఒక గౌరవం ఉంటుంది. ఆ గౌరవానికి మీరు కాపాడుకుంటే అదే సునీత మేడం మీకోసం పోయి ఢిల్లీలో కొట్లాడే అంత సత్తా ఉంది కాబట్టి ఆమె గెలిపిస్తే మీ మహిళ ప్రజానీకానికి ఒక గౌరవం తెచ్చుకున్నట్టు అవుతారు. నేను అంతా ఈ మల్కాజ్గిరి ప్రజానీకానికి ఒక మహిళ ప్రజానీకానికి కోరేది నేను ఒకటే, ఎందుకంటే మొన్నటి వరకు ఏదైనా మహిళలకు ఏమైనా అయితే మహిళలు మీరు పోయి ముందు కొట్లాడితే మహిళలకు ఏది లేదు అది లేదు అని అన్నారు. ఇవాళ మహిళలకు పంపించారు మీ దగ్గర కాంగ్రెస్ పార్టీ, ఇదే ముఖ్యమంత్రి ప్రజా గవర్నమెంట్ ఉంది, ప్రజాపాలనాన్ని తీసుకొచ్చిండు. ఇవాళ మహిళలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మహిళలకు ఇస్తే మహిళల సమస్యలు ఏమున్నాయో తెలుసుకుంటారని చెప్పేసి ఒక ప్రజానీకానికి ఒక మహిళ మేడంకు పంపించారు. కాబట్టి మహిళలు అందరూ గ్రహించాలి. ఇంకొకటి, ప్రతి మహిళకు చెందింది ఇవాళ ఇంటింటికి 200 యూనిట్లు అంటే కరెంటు బిల్లు ఆల్రెడీ వచ్చింది. కానీ మనకు దురదృష్టం ఏంటంటే మళ్ళీ ఎమ్మెల్సీ కోడిపడడం మన రంగారెడ్డి జిల్లాకు రాకపోవచ్చు, అదేం పెట్టుకోవద్దు. కానీ గ్యాస్ అయితే వచ్చింది అందరికీ. ఇంకా రాబోయే రోజులలో ప్రతి స్లమ్ము మహిళా సోదరి మనులకు నేను అనేది ఒకటే, ఎందుకంటే మేడం ఒక మాట చెప్పింది, ఇవాళ కేంద్రం నుండి కూడా ఇస్తున్నాం ఇండ్లు అని అంటారు. ఆ ఇండ్లతో పాటు రాష్ట్ర గవర్నమెంట్ ఇంత ఇస్తుంది కాబట్టి మీరు ఇక్కడ రెంట్ తీసుకొని ఉండవలసిన అవసరం లేదు. నేను ఎంపీగా గెలిస్తే నేను మీకు అందరికీ ప్రతి ఒక్క కిరాయికి ఉండేటోళ్ళకు కూడా ఇక్కడ ఇండ్లు వచ్చేటట్టు, ఇందిరమ్మ ఇండ్లు వచ్చేటట్టు చేస్తా. మీరు ఇండ్లు లేని జాగా లేని వాళ్ళకు 250 గజాలు ప్లస్ జాగా ఉన్న వాళ్ళకి అక్కడనే ఆ ప్లేస్లోనే 5 లక్షలు ఇప్పించే బాధ్యత నాది అని మేడం అంటుంది. ఎందుకంటే మన ఎమ్మెల్యే లేరు కాబట్టి, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో ఒక ఎమ్మెల్యే లేరు కాబట్టి మేడం గెలిచిందంటే ఢిల్లీలోకి వెళ్ళి తీసుకొస్తుంది, ఇక్కడ ముఖ్యమంత్రి ఈ మేడం మీద సానుభూతితోటి ఇక్కడ ఇస్తారు కాబట్టి 300 కాదు ఒక్కొక్క నియోజకవర్గానికి 1000 ఇండ్లు ఇప్పించే బాధ్యత నాది అని మేడం చెప్పింది. ఇవన్నీ నిజమైన గ్యారంటీలు ఉన్నాయి, ఇవి ఏదో చెప్పినవి కావు, తాలుమూలం కావు. మరి అదే ఈటల రాజేందర్ గారు ఏం చెప్తున్నారు, ఏ గ్యారంటీలతో ముందుకు పోతున్నారు? మరి బీజేపీ గవర్నమెంట్ ఇంతకు ముందు ఉంది కేంద్రంలో, మరి ఏదైనా ఈ నియోజకవర్గానికి ఒక ఇల్లు అయినా ఇచ్చిందా? బీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే సరే అక్కడక్కడ ఏదైనా చేసి ఉండొచ్చు, కాదని అనలేము. కానీ కేంద్రం నుండి అయితే ఇప్పుడు ఏం రాలే కదా. అది అయితే మా అందరి దృష్టిలో ఉన్నది. ఇంతకుముందు ఉన్న టీడీపీ గెలిచిర్రు, బీఆర్ఎస్లో పోయిర్రు. చామకూర మల్లారెడ్డి అసలు మా ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఒక్క శంకుస్థాపన కూడా చేయలేదు. అంతకుముందు ఉన్నారు సర్వే సత్యనారాయణ గారు కేంద్ర మినిస్టర్ ఉన్నారు, ఆయన ఉన్నప్పుడు కూడా ఇక్కడ జరిగిన అభివృద్ధి, తర్వాత రేవంత్ అన్న వచ్చిన అభివృద్ధి తప్ప ఇప్పటి వరకు మధ్యలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేయలే. ఇంకొకటి చాలామందికి పట్టాలు ఇయ్యలే బీఆర్ఎస్ గవర్నమెంట్. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమంటుంది, పట్టాలతోనే సంబంధం లేదు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటుంది. అది గ్రహించండి. ప్రతి స్లమ్ వాళ్ళకి చెప్పేది నేను ఒకటే, ప్రతి ఒక్క స్లమ్ములో ప్రతి ఒక్క వ్యక్తికి ఖచ్చితంగా ఇల్లు ఇప్పించే బాధ్యత ఆ స్థానికంగా మేము కూడా ఉన్నాము, మేము కూడా ఇక్కడ స్థానిక లీడర్లు ఉన్నాము. మా యొక్క ఎల్బీ నగర్ నియోజకవర్గం వల్ల మేము ఇస్తున్న మాట మా స్లమ్ వాళ్ళకు, అయ్యా మేము కూడా స్లమ్ములు ఎదిగిన వాళ్ళమే, ఇవాళ మదన్న దగ్గర పోయి మాట్లాడి సీఎం దగ్గర కూర్చుండబెట్టి మాట్లాడుకునే అంత సత్తా మనకున్నది. ఇవాళ పట్నం సునీత మేడంకు గెలిపిద్దాము, ఆ ఇల్లు మనం కట్టుకుందామని చెప్పేసి నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా. జై కాంగ్రెస్, జై ఇంద్ర.
Thank you, thank you అండి. కెమెరామెన్ శ్రీనివాస్తో రమేష్ బాబు.